ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ ఉన్న రాష్ట్రంలో 100 మంది విద్యార్థులు మరణించారని, 1200 మంది విద్యార్థుల వరకు ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ అన్నారు. బుధవారం మర్పల్లి మండలం సిరిపురం గ్రామంలోని ఎస్సీ వసతి గృహాన్ని, మర్పల్లిలోని కస్తూరిబా పాఠశాలను ఆయన సందర్శించి విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మర్పల్లిలో కస్తూరిబా పాఠశాలకు డీఈఓ రేణుక రాగా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మాట్లాడి పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం ఆయన కేసీఆర్ గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం అందించారని గుర్తు చేశారు. ప్రస్తుతం సీఎం వద్ద మంత్రిత్వ శాఖ ఉన్నా ఇలా జరగడం దారుణమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం విద్యాశాఖపై దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి బియ్యం మంచిగా ఉంటే ఎట్లా, ఏంది అసలు ఎందుకు జరుగుతుంది, ఏమైతుంది అంటే ఒక్కసారి కాదు కదా, ఇది 2-3 సార్లు అవుతున్నది, మళ్ళీ మళ్ళీ అవుతున్నది అంటే మళ్ళీ మళ్ళీ బయటికి వెళ్ళి పురుగులు ఎట్లా పడతాయి? ఏమే బియ్యం ఆ వార్డెన్ గారు రైస్
సిల్సంచి కావాలి సార్. ఇప్పటి సంచి చేసి పెట్టారు సార్ దాన్ని.
ఇప్పుడు మంచిగా చేసి పెట్టిర్రా?
సిల్సంచి తీసుకురమ్మని సార్.
ఎన్నో తరగతి చదువుతున్నావు? 7th class చదువుతున్నావు. నీ పేరు ఏందన్నా?
వివేక్.
వివేక. ఎన్నో తరగతి చదువుతున్నావు?
7th.
7th చదువుతున్నావు. పేరు ఏమన్నావు చెప్పు, ఏమైంది చెప్పు.
శివప్రసాద్.
అసలు పురుగులు వచ్చినాయి కదా?
అవును సార్.
ఏం వచ్చినాయా?
అవును సార్.
బయటికి వెళ్ళి పడ్డాయా లేకపోతే ఇక్కడనే వచ్చినాయా? ఏమైంది?
అన్నంలోనే వచ్చింది సార్.
వచ్చినాయా?
కలుపుతుంటే వచ్చింది సార్.
కలుపుతుంటే వచ్చింది. ఆహా. అన్నంలోనా లేకపోతే పప్పులనా?
అన్నంలో.
అన్నంలో వచ్చినాయా?
అవును.
వస్తుంటాయి ఇట్లా అప్పుడప్పుడు వస్తుంటాయా?
వస్తుంటే.
అప్పుడు మీ పేరెంట్స్ కూడా వచ్చిండ్రు అంట కదా మొన్న సండే రోజు కదా.
సార్.
వీళ్ళు ఒక్కరోజు కాదు వస్తూనే ఉన్నదని చెప్తుండ్రు. ఏం ప్రాబ్లం చెప్పు, బియ్యం ప్రాబ్లం మీరు అట్లా అనకండి. మీరు ఇప్పుడు వాళ్ళు చెప్తుండ్రు క్లియర్గా, మీరు ఏమంటుండ్రు, బయటికి వెళ్ళి పడ్డాయి కాదు వీళ్ళు చెప్పేది, ఎందుకంటే అన్నం తీస్తుంటే లోపలికి వెళ్ళి వస్తున్నది అనేది చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు ఇగో వీళ్ళు ఇప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు దేవునితో సమానం, భగవంతుడి సమానం అంటారు. ఇంతమంది పిల్లలు అబద్ధం మాట్లాడతారా చెప్పు? ఇంతమంది ఉన్నారు కదా, అబద్ధం మాట్లాడరు కదా. ఇప్పుడు ఏం రైస్ ప్రాబ్లమా లేకపోతే కూరగాయలు ఏమైనా కుళ్ళిపోయి కూరగాయలు గిట్లుంటున్నాయా? మరి దేందుకు ఇప్పుడు పిల్లలు ధర్నా చేయాల్సినంత పరిస్థితి ఏర్పడ్డదంటే ఏదో ఒకటి ఉంటేనే కదా.
రోజు రోజు చేస్తాం సార్ కూరగాయలు.
అట్లా చెప్పకండి మీరు.
ఇక్కడ బేట రా బేట, ఇక్కడ
పొద్దుగాల వచ్చినాయి పొద్దుగాల వచ్చినాయి సార్. లక్క పురుగులు వచ్చినాయి సార్.
వింటున్నారా?
పొద్దుగాల వచ్చినాయి సార్ లక్క పురుగులు.
ఈరోజు కూడా వచ్చినాయి.
బియ్యంలోనే లక్క పురుగులు అంటే బియ్యం పురుగులే, బియ్యమే తెల్ల పురుగులా.
అవును సార్,
అందరూ ఆగండి, ఎవరు మాట్లాడకండి, ఒక నిమిషం ఆగండి, ఏం మాట్లాడకండి. నీ పేరేం పేరు? ఇక్కడ రా బేట.
Ram Charan sir.
Ramachandar. ఏ Ram Charan.
Ram Charan.
ఏ ఊరు?
Parigi.
Parigi. ఎన్నో తరగతి చదువుతున్నావు?
10th.
10th. ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు బేట తింటా?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఈ రోజు కూడా వచ్చినాయి అంటుండ్రు, కరెక్టేనా?
అవును సార్.
3 డేస్.
3 డేస్ అయింది.
పొద్దుగల సాయంత్రం.
పొద్దున సాయంత్రం వస్తున్నాయి,
స్నాక్స్
స్నాక్స్లో కూడా వస్తున్నాయి,
నిన్న వచ్చినాయి సార్. శనగలలో కూడా వచ్చినాయి సార్.
అవును సార్.
అవును సార్.
తాగే నీళ్ళల్లో కూడా వస్తున్నాయి.
సార్
వాంతింగ్ అవుతుంది.
వాంతింగ్ అయింది సార్ మొన్న.
మస్తు మంది పోయారు సార్.
వాటర్ అడగండి సార్, అడగండి.
ఇక వార్డెన్ గారు మరి మీరు చెప్పండి, ఇప్పుడు పిల్లలు అయితే అబద్ధం చెప్పరు, ఒక్కరంటే అబద్ధం చెప్తారు. ఇప్పుడు ఈ అన్నంలో వస్తున్నాయి, కూరగాయలలో ఉంటున్నట్టున్నాయి, నీళ్ళల్లో కూడా వస్తా.
కొంచెం చదవండి, ఒక్కొక్కటి చెప్పండి.
ఏం పేరు బేట? రాము. ఇట్రా. ఎన్నో తరగతి చదువుతున్నావు? 10th. ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు ఈడ? మాట్లాడొద్దు బేటా. ఏం వార్డెన్ గారు, ఏం ప్రాబ్లం అవుతున్నది? వర్కర్ల ప్రాబ్లమా, లేకపోతే సప్లై చేసే మెటీరియల్ ప్రాబ్లమా, లేకపోతే ఎక్కడ కలుషితం అవుతున్నది చెప్పు. ఇంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ధర్నా చేయాల్సినటువంటి అవసరం ఏర్పడ్డదంటే అట్లా కాదు. మీరు అట్లా అబద్ధం చెప్పకండి, ఇప్పుడు రాలేదు అనేటటువంటిది చెప్పకండి. ఇంతమంది పిల్లలు అబద్ధం చెప్తారా చెప్పు? ఒక్కసారి కాదు, ఈ రోజు కూడా వచ్చినాయి అని చెప్తున్నారు.
ఈ రోజు కూడా వచ్చినాయి అంటున్నాను.
పొద్దున వచ్చింది, మళ్ళీ వండేరు, మళ్ళీ గిట్ట వచ్చింది.
పొద్దున వచ్చినాయి సార్.
అవునన్న, మళ్ళా బిట్టు
మళ్ళీ వండారు మా.
2 సార్లు వండేరు, 2 సార్లు వచ్చింది.
మరి ఇప్పుడు మేము ఆడ బియ్యం చూస్తే దాన్ని మంచిగా చేసి పెట్టినట్టున్నారు చూస్తున్నాం. అప్పుడు మాకు చూపిస్తున్నటువంటి ఆ చింతపండు, ఆ పప్పులు, బియ్యం చూపించేటి అంతనేమో మంచిగా చేసి పెట్టినట్టు అనిపిస్తుంది.
మన పీరియడ్లా
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మరి ఇటువంటి కంప్లైంట్స్ రాలేవు ఎందుకు?
అవు మళ్ళా
పైసలు ఇచ్చిందా?
మొత్తం 30 ఉంటాం సార్. రోజు ఉండేటోళ్ళం.
ఎక్కడ వాడను? ఎంతమంది ఉన్నారండి మొత్తము స్టూడెంట్స్? 80.
80 మంది ఉన్నారు సార్.
ఇప్పుడు ఉండేది
30 మెంబర్స్ ఉంటారు సార్. 30, 35.
మీరు ఇది కూడా అబద్ధం మాట్లాడితే ఎట్లనే?
30, 35 మెంబర్స్ ఉంటారు సార్ అంతే.
వద్దు, మీరు మరీ ఇంత
ఊరోళ్ళు బి వస్తారు. ఊరోళ్ళు ఊరోళ్ళు బ్యాగులు పెట్టి ఊర్లోకి వస్తారు
ఊరోళ్ళు మస్తు మంది ఉన్నారు సార్ హాస్టల్లో జాయిన్ అయ్యి. సార్.
అందరికంటే ఈ 6th నుంచి ఉందా, 5th నుంచి ఉందా?
6th నుంచి ఉంది సార్.
పాపం చిన్న పిల్లలు వీళ్ళైతే ఎంత ఏజ్ ఉన్నా చూడు అసలు. నీదే నీ ఇక్కడ నీ ఏ ఊరు?
రాంపూర్ సార్.
ఎక్కడ? ఏ రాంపూర్? ఈయన
Nagireddipalli sir.
Nagireddipalli,
Pilpuram sir.
పిల్లిపురం అంటే అదేనా?
రాంపురం పిల్లిపురం
నువ్వు ఎన్నో తరగతి? సెవెంత్ వచ్చినావా నువ్వు? మరి పాపం పిల్లలు నువ్వు అందుకే చాలా వాళ్ళు ఘోరమైనటువంటి పరిస్థితుల్లో మా పిల్లలకు పురుగులు అన్నామని చెప్పి చాలా దారుణంగా ఉన్నారు. వీళ్ళని భయపెట్టించడం మళ్ళీ అది ఇది మాత్రం కార్యక్రమాలు మాత్రం చేయొద్దు ఇప్పుడు. ఎందుకంటే
పిల్లలకు మా నెంబర్లు ఇచ్చిపోతాం.
మీరు ఆగుండి, మొదలు ఆగుండి, సార్ మాట్లాడు.
మొత్తం ఇప్పుడు ఈడ స్ట్రెంత్ ఎంత ఉండాల్సిందే? 100 ఉండాలి. ఎంత ఉన్నారు? నువ్వు ఉన్నది ఉన్నట్టుగా చెప్పు. పిల్లలు ఇప్పుడే చెప్పిరి
30, 35
ఇప్పుడు 30, 31 ఉన్నారు సార్. 80 ఎవరు లేరు.
80 లేరు సార్.
ఇంటికి సార్,
ఊర్లో ఉంటారు సార్ మొత్తం. సిరిపురంలో ఊరోళ్ళు వచ్చి పేరు రాపించుకుంటారు
మొత్తం ఊరోళ్ళే. ఊళ్ళో ఉంటారు సార్.
ఊరోళ్ళు ఉంటారు కానీ ఊర్లోకి పోతారు, మళ్ళీ హాస్టల్కి రారు. బ్యాగ్ పెట్టి ఊర్లోకి పోతారు హాస్టల్లో ఉంటారు.
సార్.
హాస్టల్ పేరు రాపించుకొని ఊళ్ళోకి పోతారు సార్.
హాస్టల్ లేకపోతే
రామంటే ఏం పర్వాలేదు,
మేడం మేము కూడా మాట్లాడాలి.
పర్మిషన్ ఇస్తేనే పోతాం, లేకపోతే
ఏప్రిల్ 24th చేస్తున్నాము. అది ఫాలో కాలేదు బ్రేక్ఫాస్ట్ విషయంలో. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ ఏముందంటే వాళ్ళకి ఒకరోజు ఇడ్లీ ఉంది, ఒకరోజు చపాతీ ఉంది, ఒకరోజు కిచిడి ఉంది, ఒకరోజు పులిహోర ఉంది, ఒకరోజు రైస్ ఐటమ్సే 3 ఉన్నాయి, పొంగలి ఉంది, రైస్ ఐటమ్సే 4 ఉన్నాయి. బట్ పిల్లలకి ఉప్మా 4 డేస్ కంటిన్యూస్గా పెట్టిండ్రు. మెన్యూది ఒకటే ప్రాబ్లం అయింది బ్రేక్ఫాస్ట్. అదే ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం మార్నింగ్ అవర్స్లో చపాతీ చేయడం కానీ అది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇడ్లీది కూడా ఆల్రెడీ కలెక్టర్ గారు వెట్ గ్రైండర్ ఇప్పించారు, బట్ అదేదో సాకెట్ సరిగా లేక వీళ్ళు యూజ్ చేసుకోలేకపోతున్నారు. రైస్ ఇడ్లీ స్టీమర్ కూడా ఉంది, కానీ ఈ జూన్ 12th నుంచి ఏదైతే ఎన్హాన్స్డ్ మెనూ ఉందో అది కొంచెం అటు ఇటు అయింది. ఉప్మా పెట్టిండ్రు 4 డేస్ వరుసగా ఉప్మా పెట్టిండ్రు. పిల్లలు చెప్పేది ఏంటంటే అది నచ్చలేదు వాళ్ళకి. రైస్ ఏమైందంటే ఇండెంట్ రేస్ చేసినాం కానీ కొద్దిగా లేట్ అయితే బయట నుంచి అడ్జస్ట్ చేస్తుంటాం, చాలాసార్లు అడ్జస్ట్ చేస్తుంటాం. లేకపోతే బయట నుంచి అయినా సరే పిల్లలకి ఉపవాసం పెట్టాం కదా సార్, తెప్పించి పెడుతుంటాం.
ఎంత చిన్న అంటే 4 రోజులు వరుసగా ఉప్మా పెట్టి పిల్లలు ధర్నా చేసి మాకు స్పెషల్ ఆఫీసరే వద్దు అనేటటువంటి పరిస్థితి వచ్చి ఉంటుంది అంటారు. మీరు చెప్పండి.
అదే సార్, అది తెలుసుకుందామని వచ్చాను నేను ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఒకదాని బదులు ఇంకొకటి పెట్టిండ్రు అంటే చిన్న ఇష్యూ మాకు ఇంకోసారి పెట్టొద్దని, కానీ మాకు స్పెషల్ ఆఫీసరే వద్దు అనే పరిస్థితి వచ్చిందంటే మరి ఏం జరుగుతుంది?
అదే సార్, అందుకే
అగైన్ అగైన్ కంటిన్యూ అవుతుంది కదా మేడం. ధర్నాలు ఉంది, పేపర్ స్టేట్ వరకు ఇష్యూ అంటే వాస్తవంగా ఏ సమస్య లేకపోతే ఎందుకు ఇట్లా అవుతుంది అనేది
నాకు తెలిసి ఇప్పుడు మేము ఇందాక ఒక హాస్టల్ పోయి వచ్చినాం, అది మీ పరిధిలోకి వస్తుందా? అన్ని
సోషల్
మీ దానికి రాదు, సోషల్ వెల్ఫేర్కి వస్తుంది కానీ అంటే ఎందుకు జరుగుతున్న ఇష్యూలు, ఏంది
డిఎస్డబ్ల్యూ
అందుకే సార్ ఇది మెన్యూకి సంబంధించిందే కావచ్చు.
ప్రాబ్లము అనేటటువంటిది.
పిల్లలు కొంచెం మెన్యూ విషయంలో అసంతృప్తితో ఉన్నారు. అది స్ట్రీమ్ లైన్ చేస్తాం, ఎన్హాన్స్డ్ మెన్యూ పెట్టాల్సింది. అది కొంచెం ఆమె మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ విషయంలోనే తేడా జరిగింది నాకు తెలిసి. అది క్లియర్ చేయడానికి వచ్చాం సార్. అది క్లియర్ చేపిస్తాను నేను 1-2 డేస్లో మొత్తం క్లియర్ చేపిస్తాం. ఏం ఎన్హాన్స్డ్ మెన్యూ ఉందో అదే పెట్టిస్తాం. పిల్లలకు కూడా చెప్పాను నేను. తర్వాత వాళ్ళకి ఇప్పుడు బేస్ లైన్ కూడా పెట్టున్నాం. వాళ్ళు దాని మీద చాలా ఫోకస్ చేయాల్సి ఉంది. యాక్చువల్లీ నేను చాలాసేపు కూర్చొని ఆ పేపర్స్ వాళ్ళతో చదివించడం అవన్నీ చేస్తున్నాను. సో అది కూడా ఒప్పుకున్నారు పిల్లలు. నెక్స్ట్ ఇప్పుడు 1-2 డేస్లో మొత్తం సెట్ అయిపోతుంది సార్.
అంటే ఇప్పుడు మెనూ ప్రాబ్లం అవుతున్నదని అది ఒక్కదాని గురించి ఎస్ఓ వద్దంటున్నామా?
అవును సార్, వాళ్ళు చెప్పింది అయితే అంతే అంతే.
అంతేనా?
మెన్యూ గురించే చెప్తున్నారు వాళ్ళు. మెన్యూ ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్, అది కూడా మెన్యూ, అది కూడా బ్రేక్ఫాస్ట్ అదే చెప్తున్నారు.
పిల్లలతో పని చేయించడం అట్లాంటివి జరుగుతున్నాయి అనేది,
అవి ఏవేవో చేస్తున్నారు అనేటటువంటిది
లేదు సార్, లేదు, నేను
పిల్లలతో పని చేయించుకుంటారు టీచర్లు, లేకపోతే వాళ్ళు ఏదైనా వాళ్ళ సొంత పనులు కూడా చేయించుకుంటున్నారు అనేటటువంటిది బయటకు వస్తుంది మేడం.
అట్లా అట్లా లేదు సార్, అట్లా ఏం అట్లా అక్కడే సార్, అట్లని కాదు సార్, పిల్లలతో ఎందుకు సార్, పిల్లలతో నేను
అక్కడేనా? అంటే మేము కలవకూడదా? అంటే కలిస్తే ఇప్పుడు వాస్తవాలు తెలుసుకుంటే, ఇప్పుడు నిజంగా మేము బ్రేక్ఫాస్ట్ గురించే ఇది చేసినామంటే అదే చెప్తారు కదా మా పిల్లలు.
sir
ఇప్పుడు మేము పోయి వాళ్ళని ఏదో మీరు ఇది చెప్పండి అని చెప్పి చెప్పే పరిస్థితి ఉండదుగా.
sir sir please sir, ప్లీజ్ పిల్లలతో వద్దు సార్, పిల్లలతో వద్దు సార్.
ఎందుకు అంటే
వాళ్ళకి ఇంత ఇంత వాళ్ళు సార్ ఇప్పుడు ఒకటి మాట్లాడి ఒకటి, వాళ్ళకి ఇమ్మెచ్యూర్డ్ సార్, ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంటుంది పిల్లలకి.
అరే కాదు మేడం,
వాళ్ళు ఒకటి ఒకటన్ని ఒకటి ఇంకొకటి ఎక్కువ చేయడం, ఒకదానికొకటి ఎక్కువ ఊహించుకోవడం, ఇట్లాంటివి చాలా ఉంటాయి సార్ వాళ్ళకి. నేను వెళ్ళి చాలాసేపు మాట్లాడినా, 9th వాళ్ళతో మాట్లాడినా, 10th వాళ్ళతో మాట్లాడినా. వాళ్ళు చెప్పింది బ్రేక్ఫాస్టే, బ్రేక్ఫాస్ట్ గురించి మంచిగా లేదు. టీచర్స్ చెప్పింది కూడా బ్రేక్ఫాస్టే
అమ్మ DO గారు, ఇప్పుడు సరే మీరు ఆలోచన చేయండి, ఒక్క బ్రేక్ఫాస్ట్ విషయం గురించి మాకు సరిగా పెట్టాలని మొత్తం స్పెషల్ ఆఫీసరే వద్దని ధర్నాలు చేస్తారా 2 రోజులు?
ఆగండి ఆగండి.
మీరు చెప్పండి.
రెండోది మేడం, ఇప్పుడు మేము ఆగండి ఆగండి, మేము ఎవరిని కూడా రెచ్చగొట్టి గడబడి చేసే ఉద్దేశాలు మాకు లేవు.
ఆ ఉద్దేశంతో ఏ క్వశ్చన్ రాలేదు తల్లి చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మా మీద నెగిటివ్ థాట్ తీసేయండి. మీరు మేము ఏం జరిగిందని తెలుసుకోవడానికి వచ్చినాం తప్ప కంటిన్యూస్గా 1 వీక్ నుండి ఇష్యూ జరుగుతుంది ఇక్కడ.
సార్. ఫస్ట్ టీచర్స్తో మాట్లాడండి సార్, ఇక్కడికి పిలిపిస్తారు
ఆమెదేం లేదు, ఆమె గురించి నాకు తెలుసు, DO గారు మంచిగా పని చేస్తారు, నేను చాలా రోజులు చూసిన.
సార్. రిజల్ట్
DO గారి గురించి నాకు అబ్జెక్షన్ లేదు, ఆమె చాలా మంచిగా పని చేస్తారు, నేను 5 ఏళ్ళు ఆమెను చూసిన. కానీ ప్రాబ్లం వచ్చేసేసి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ప్రాబ్లం ఉందని చెప్పి పిల్లలు ధర్నా చేసే స్టేజ్కి వచ్చిందంటే మరి పిల్లలతోటి మాట్లాడకూడదు అంటే మరి వేరే వాళ్ళు వచ్చి మాట్లాడతారు ఎట్లా, మేము మాట్లాడకూడదు ఎట్లా?
సార్, నేను కౌన్సిలింగ్ చేస్తాను, నేను సెట్ చేస్తాను సార్. ఒక 2 డేస్ లోపల నేను సెట్ చేస్తాను సార్.
మేము మాట్లాడాలి కదా మేడం, మేము మాట్లాడంది అయితే పోము మేము.
దయచేసి సెట్ చేయండి సార్. సెట్ చేయండి
టీచర్లతో
పిల్లలతో మాట్లాడండి మేడం.
టీచర్.
వారంలో చూస్తే మళ్ళీ 3 డేస్ వచ్చిన వారమైనా పేరెంట్స్ వచ్చి మళ్ళా మళ్ళీ అంటే రోడ్డు మీద కొండ పోవండి, కొండకుండి మళ్ళీ పోండి, ఇటు ఉండి ఇటు ఉండి అన్నారు సార్. మళ్ళీ ఇక రోడ్డు మీద కొండపోతే ఒకసారి వచ్చి హాస్టల్కు రోడ్డు మీద అట్లా చేస్తారు అని హాస్టల్లో కొనిచ్చారు. అన్న అంబేద్కర్ విధానాలు వచ్చి మళ్ళా అన్నోళ్ళు వచ్చి మాట్లాడారు సార్. నైటు మళ్ళీ అడిగినా కూడా చెత్త ఉండే సార్.
ఇంత పోరుకున్నాడు సార్.
ట్యాంక్ మీద అడిగితే మళ్ళీ చెత్త 2 గంటల 10 గంటల నుంచి 2 గంటల దాకా నైట్ మెలుకొని అడిగించినాం సార్.
మనకడనే కదా.
ఏం చేస్తే పురుగులు సార్ అండ వాటర్ ట్యాంక్ల పైన అవే నీళ్ళు ఫిల్టర్ చేస్తాయి మళ్ళీ మేము.
ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ప్రాబ్లం కూడా మా మండలంలో ఇటువంటిది ఎప్పుడూ జరగలేదు. మా అధికారంలో అటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అదేవిధంగా మా సార్ మెతుకు ఆనంద్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా ఒక్కసారి కూడా ఇటువంటి పరిస్థితి అస్సలు కలగలేదు. కానీ ఈ మధ్యనే దీని మీద పర్యవేక్షణ కొద్దిగా తగ్గి ఎవరు పట్టించుకోకపోవడం ద్వారా టీచర్ల మధ్యలో సమన్వయ లోపంతో మరి హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ నైటు వాళ్ళు పడుకునేది నిద్ర చేసే టీచర్లు కూడా వాళ్ళు పడుకోకుండా హాజరు వేసుకోవడము ఇటువంటి కొన్ని జరగకుండా అసలు ఆ పురుగులు కూడా వానాకాలము ఈ గడ్డి మందు కానీ చుట్టుముట్టు ఈ స్ప్రేలు కొద్దిగా ఇవన్నీ బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ అటువంటి కార్యక్రమాలు ఎటువంటి లేకపోవడం ద్వారా ఆ విష సర్పాలు కానీ విష పురుగులు కానీ ఈ దోమలు ఈగలు ఇవన్నీ బాగా చేరి అమ్మాయిలకు అబ్బాయిలకు డెంగ్యూ మలేరియా ఇటువంటి జబ్బులు రావడం జరుగుతుంది. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆడపిల్లలు చెప్పుకోలేరు కాబట్టి వాళ్ళు కొద్దిగా డిప్రెషన్లు ఉన్నారు కాబట్టి సరిగ్గా చెప్పలేరు. మా అన్న మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు వారితో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. సార్ ఒక డాక్టర్ కాబట్టి వాళ్ళకు కొద్దిగా ఫ్రీగా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళ బాధలు చెప్పడం జరిగింది సార్కు. దాన్ని DO గారి దృష్టికి సార్ తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ఇది త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ తొందరగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
గౌరవ మాజీ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పత్రికా మిత్రులకు నమస్కారం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మిత్రులందరూ కూడా, ఒక్కనాడు అడ్మిషన్ల కోసము మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సిఫారసు చేసి క్యూ కట్టి ఇలవడేటోళ్ళు. ఈరోజు సంక్షేమ హాస్టళ్ళు సమస్యల నిలయంగా మారిపోయినాయి, మురికి కూపాలుగా మారిపోయినాయి. ఎక్కడ అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కొరవడింది. ఎవ్వరూ కూడా అది హాస్టళ్లను పట్టించుకున్న పరిస్థితి లేదు. వెంటనే కలెక్టర్ గారు దీన్ని తనిఖీ చేయాలి, హాస్టళ్ళు తనిఖీ చేయాలి, హాస్టళ్ళలో నిద్రలు చేయాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం కూడా హాస్టళ్లను ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటటువంటి హాస్టల్ అంటే ప్రభుత్వానికి ఇంత చులకన అనే బాధ అనిపిస్తున్నది. నిజంగా పాము కాటు గురై రాష్ట్రంలో ఎంతమంది చనిపోయారు? మరి ఈరోజు సెక్యూరిటీ కొరవడింది. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వ హాస్టల్ అంటే వద్దు, మాకు ఇలా అడ్మిషన్స్ వద్దు అని చెప్పేసి ఈరోజు ఎంటా ముందలై క్యాన్సిల్ అవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. దీనికి అంతటి కారణం ఎవరు? వీళ్ళు గిన్నిస్ రికార్డు కొడుతున్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా విద్యాశాఖ మంత్రి లేకుండా దాదాపు 20 నెలలు గడుస్తుంది ప్రభుత్వం ఏర్పడి. మరి ఇంకా ఎన్ని రోజుల తర్వాత విద్యాశాఖ మంత్రి వస్తాడా? అసలు వీళ్ళ పీరియడ్లో విద్యాశాఖ మంత్రి వస్తాడా రాడా ఈ విద్యాశాఖ తెలంగాణ రాష్ట్రంలో అనేది అసలు విద్యార్థుల ప్రశ్న. విద్యార్థుల తరఫున మేము కూడా ప్రశ్నిస్తున్నాం ఈ విషయాన్ని. వెంటనే విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీ అలుగు వర్షిణి గారు మాట్లాడుతూ ఆమె ఏమన్నదండి, రాష్ట్రం మొత్తం చూసిర్రు, వాళ్ళు కింది స్థాయిలో వాళ్ళ బాత్రూమ్లు వాళ్ళు కడుక్కోకపోతే ఏం చేస్తారు, వాళ్ళ స్థాయి ఎంత, వాళ్ళకి చదువు అవసరం అనేటటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడింది ఆమె. ఆమెను వాస్తవంగా వెంటనే తీసేయాలి. ఆ శాఖ చేయడం ఆమెకి ఇష్టం లేదు. ఆమె వికారాబాద్లో కూడా అడిషనల్ కలెక్టర్గా చేసిపోయింది. ఆమె చాలా డిఫరెంట్ మెంటాలిటీ ఆమెది. మరి ఆ ప్రభుత్వం ఆమెను ఎందుకు పెట్టిందో, ఆమె ఏం ఉద్దేశంతో ఆమెను పెట్టిందో, ఆమె కంప్లీట్గా మరి ఈ ఉన్నటువంటి విద్యార్థుల భావజాలానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఒక వర్గానికి వ్యతిరేకం నేననే విధంగా బాటంగా ప్రకటించింది ఆమె. అంత జరిగితే కూడా ఆమెను తీసేయకుండా ఇంకా ఆమెనే సాంఘిక సంక్షేమ సెక్రటరీగా కంటిన్యూ చేయడం వెనకాల మతలాబ్ ఏమున్నది? ఇప్పుడు విద్యార్థుల ప్రయోజనాలు, సమాజ ప్రయోజనం. ఈరోజు బాలలే రేపటి పౌరులు. ఈరోజు ప్రభుత్వంలో కేసీఆర్ గారు రాకముందు, తెలంగాణ రాకముందు ఆడోటి ఆడోటి స్కూళ్ళు 30-40 స్కూళ్ళు ఉండే. ఈరోజు మైనార్టీ రెసిడెన్షియల్స్ కావచ్చు, బీసీ గురుకులాలు, జ్యోతిరావు పూలే గురుకులాలు కావచ్చు, సాంఘిక సంక్షేమం కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు ఏ విధంగా నడిచాయో మేము మాట్లాడడం కాదు, మేము మాట్లాడితే రాజకీయాలు అంటున్నారు కదా, పిల్లల పేరెంట్స్ని అడిగి సర్వే చేయమని వాళ్ళను. ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు ఏ విధంగా స్కూళ్ళు నడిచినాయి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా నడిచినాయి స్కూల్ అనేది పిల్లలను పేరెంట్స్ని బయట పోయి అడిగితే తెలుస్తుంది. ఈరోజు వాస్తవాలు ఒప్పుకోవాలి. విద్యా వ్యవస్థలో మేము ఎటువంటి రాజకీయం చేసలేదు మా పార్టీ. ఈరోజు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వెంటనే కలెక్టర్ గారు దీన్ని తనిఖీ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కావద్దు. అదే జరిగితే ఖచ్చితంగా మా పార్టీ తరఫున మా జిల్లా అధ్యక్షుని సారథ్యంలో ఈ జిల్లాలో ప్రతి హాస్టల్ తనిఖీ చేస్తాం. హాస్టల్లో నిద్ర చేసే విషయం కూడా మేము పరిశీలిస్తాం. ప్రభుత్వం నిద్ర మేల్కోకపోతే అని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిస్తున్నాం. వాళ్ళ అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మేము సిరిపురం లోపల అక్కడ ఒక హాస్టల్ చూసి వచ్చినాము, ఇక్కడ కేజీబీవీలో చూసినాము. పిల్లలు ఏం చెప్తుండ్రంటే మెను ఏది కూడా పాటిస్తలేరని చెప్తుండ్రు. పేరుకే మెను ఉంది, అక్కడ అతికిచ్చేస్తున్నారు తప్ప మాకు పెట్టిందే పెడుతుండ్రు, అదే ఉప్మా పెడుతుండ్రు, డైలీ అదే ఉప్మా పెడుతుండ్రు, నీళ్ళ చారు పెడుతుండ్రు, మాకు గుడ్లు సరిగిస్తలేరు, పండ్లు సరిగిస్తలేరు అనేటటువంటిది మా పిల్లలు చాలా క్లియర్గా చెప్తున్నారు. అక్కడ అదే కాక మాతోటి పని చేపిస్తున్నారని కూడా చెప్తుండ్రు, బండలు మేమే కడగాల్సి వస్తున్నదని చెప్పి చెప్తుండ్రు. ఇంతకుముందు ఒక ఆమె చెప్పిండు, ఒక సెక్రటరీ చెప్పిండే, బాత్రూమ్లు కూడా మీరే కడుక్కోవాలని చెప్పి చెప్పిండే. ఇప్పుడు ఈడైతే బండలు కూడా వాళ్ళే కడగాల్సి వస్తున్నదంట. ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మరి పాఠశాల ఏమవుతున్నది, విద్యాశాఖ ఏమవుతున్నది అనేటటువంటిది ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది.
సో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్వీపింగ్ సంబంధించి వారి సిబ్బందిని నియమించి వారికి నెల నెలకు జీతాలు ఉంటుండే. ఇప్పుడు గత కొద్ది నెలలుగా కూడా వారిని తొలగించి పిల్లలతో కూడా చేస్తున్నట్టు కూడా వస్తున్నది. దీని గురించి
చాలా చోట్ల. ఎందుకంటే దీని మీద ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఆయన దగ్గరనే విద్యాశాఖను పెట్టుకున్నారు. చాలా క్లియర్గా ఏం చెప్తున్నారు అంటే, వేరే వాళ్ళకి ఇస్తే దీన్ని బాగా చూస్తారో చూడరో, నా దగ్గర అయితే దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మళ్ళీ మళ్ళీ సమీక్షలు చేసి మంచిగా పెట్టాలా పాఠశాలను, విద్యా వ్యవస్థను మంచిగా గాడిలో పెట్టాలని నేను చేస్తున్నా అని చెప్పేమో ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ మనం ఎప్పుడు చూసినా, ఏ రోజు పేపర్లో చూసినా ఏదో ఒక దగ్గర పిల్లలు చనిపోతున్నారు, లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ అవుతున్నది, పాములు కరుస్తున్నాయి, తేలు కరుస్తున్నాయి, ఎలుకలు కరుస్తున్నాయి. మొన్నటికి మొన్న మా పక్క మండలం నవపేట మండలంలో కూడా ఎలుకలు చాలామంది కరిసినాయి అని చెప్పి చెప్పారు. ఫుడ్ పాయిజనింగ్ తోటి తాండూరులోనే ఆ మధ్య ఒకరు చనిపోయారు. మా కొత్తగాడి దగ్గర కూడా 2 సార్లు 3 సార్లు ఫుడ్ పాయిజనింగ్ అయింది. అంటే ఎన్నిసార్లు అవుతుంటే ముఖ్యమంత్రి గారికి చీమ కుట్టినట్లు కూడా లేకపోతే ఎట్లా చెప్పు? ఇప్పుడు ఒకసారి జరిగింది ఏదో పొరపాటుగా జరిగింది అంటే అర్థం పర్థం ఉంది, మళ్ళా మళ్ళా జరుగుతున్నాయి. దాదాపు ఇప్పటి వరకు ఇట్లా ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఆ కలుషితమైనటువంటి ఆహారం తిని హాస్పిటల్ పాలైనటువంటి విద్యార్థుల సంఖ్య దాదాపు 1100 1200 ఉంది. దాదాపు ఇప్పటి వరకు 100 మంది విద్యార్థులు చనిపోయారు. పిల్లలకు ఏదన్నా ధైర్యం చెప్పి ఒక కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి వ్యవస్థ కూడా తీసేసిండ్రు. పిల్లలకి ఇప్పుడు స్ట్రెస్ ఉంటుంది, స్ట్రెయిన్ ఉంటుంది, ఎట్లా చదువుకోవాలా, ధైర్యంగా ఎట్లుండాలా అనేటటువంటి ఒక కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఉండాలి హాస్టల్లో ఇప్పుడు. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర ఉండట్లేదు పిల్లలు, ఇప్పుడు హాస్టల్లో ఉంటుండ్రు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే వార్డెన్లు కావచ్చు, బాధ్యత తీసుకొని వాళ్ళ బాగోగులు చూసుకునేటటువంటి బాధ్యత వాళ్ళందరూ తీసుకోవాలి. మరి ఇది ఏం చేయాలి? దీన్ని పర్యవేక్షించాలి. విద్యా వ్యవస్థకు ఇక్కడ విద్యాశాఖ మంత్రే లేడు తెలంగాణ రాష్ట్రం లోపల. ముఖ్యమంత్రి గారు ఆయన దగ్గర పెట్టుకున్నాడు. మరి నేను ప్రాధాన్యత వేరేళ్ళకి ఇస్తే ఇది వేరే దాని మీదకి మారుస్తారేమోనని చెప్పి నేను విద్యాశాఖను వేరే వాళ్ళకి ఇయ్యలే అంటున్నారు. కానీ ఆయన దగ్గర పెట్టుకొని ఆయన ప్రాధాన్యతలు మాత్రం వేరే వాటి మీద ఉన్నాయి. ఒక్కటి కూడా ఆయనకు దేంట్లో అయితే కమిషన్లు వస్తున్నాయి, ఏ దాంట్లో అయితే రేవంత్ రెడ్డి గారి బ్రదర్స్కి మంచి ఆ ఉపాధి దొరుకుతుంది రాజకీయంగా అనేటిదే చూస్తున్నారు తప్ప పిల్లల భవిష్యత్తు గురించి మాత్రం రేవంత్ రెడ్డి గారు ఆలోచించడం లేదు.
ఈ 19 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఎందుకు ఇట్లాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ఇవి నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారికి పాలన చేతనవుతలేదు. 6 నెలల క్రితము ఒకసారి హైకోర్టు మొట్టికాయలు వేస్తే కూడా ఏం చెప్పింది తెలుసా? ఇది బీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారు, కావలసుకొని కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు ఆహారం కలుషితం చేస్తున్నారంట. అరే నువ్వు పాలన చేస్తున్నావా లేకపోతే పరిపాలిస్తున్నావా, సర్కస్ నడిపిస్తున్నావా? ఎవరన్నా మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది కదా, నువ్వే కదా ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రివి, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది? మరి ఎవరినన్నా పట్టుకున్నారా? బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పడానికి కొంచెమన్నా ఇంకిత జ్ఞానమన్నా ఉండాలి కదా. ఎటు తిరిగి ఏం జరిగినా రేపు భార్య భర్తలు కొట్లాడితే కూడా ఇది బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రు అన్నట్టు కడుక్కున్నారు ముఖ్యమంత్రి గారు. చూస్తుంటే గట్ల అయిపోయింది పరిస్థితి. ఏమున్నా కానీ కేసీఆర్ గారి పేరు, కేటీఆర్ గారి పేరు తీయకుండా ఆయన జీవించలేకపోతున్నాడు. రాత్రిలో కూడా నాకు తెలిసి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అంటే భయం పట్టుకున్నట్టున్నది. ఇప్పటికైనా విద్యా వ్యవస్థ చాలా దారుణమైనటువంటి పరిస్థితుల లోపల ఉంది. విద్య కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వైద్యం, ఈ మూడు మనిషికి మంచిగా ఉంటే ప్రజలు సంతోషంగా ఉంటారు. నీవు ఇక వైద్యానికి సంబంధించింది ఇంకో రోజు తీసుకుంటాము. మనము రైతులకు సంబంధించింది కూడా చాలా చాలా ఉన్నాయి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉంది. దానికి సంబంధించింది ఏమేమి ఉన్నాయి అనేది అది ఇంకోసారి మాట్లాడతాము. ఈ రోజు మాత్రము సిరిపురంలో కావచ్చు, లేకపోతే మర్పల్లిలో కావచ్చు, ఇక్కడైతే స్పెషల్ ఆఫీసర్ మాకు వద్దు అని చెప్పి అమ్మాయిలు ధర్నా చేసేటటువంటి కార్యక్రమంకి వచ్చిండ్రు అంటే మరి ఏం జరుగుతుంది అనేటటువంటి చూసే బాధ్యత ఎవరు తీసుకోవాలా? ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విద్యా వ్యవస్థ మీద సమీక్షలు నిర్వహించండి. ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా సరిచేసేటటువంటి బాధ్యత తీసుకోవాలి. కానీ ప్రతిపక్షాల మీద ఏడుపు అనేటటువంటి బంద్ చేసుకోవాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను.